మంత్రి, వైసీపీ సీనియర్ నేత కొడాలి నానికి వరుస షాకులు తగులుతున్నాయి. kodali nani అత్యంత సన్నిహితులకు ఫార్టీ వన్ ఏ నోటీసులను గుడివాడ పోలీసులు జారీ చేశారు. వాలంటీర్లను బలవంతంగా రాజీనామా చేయించడం, లిక్కర్ గౌడన్ వ్యవహారంలో బెదిరింపుల కేసులో kodali nani షాడోగా పేరు పొందిన దుక్కిపాటి శశిభూషణ్ సన్నిహిత మిత్రుడు పాలడుగు రాంప్రసాద్, గుడివాడ వైసీపీ అధ్యక్షుడు గోర్ల శ్రీనులకు ఫార్టీ వన్ ఏ నోటీసులను గుడివాడ పోలీసులు జారీ చేశారు. ఈ రెండు కేసుల్లో మాజీ మంత్రి kodali nani, అప్పటి A P beverages M D Vasudeva Reddy, J C Madhavilatha Reddy తదితరులపై వివిధ సెక్షన్ల కింద గుడివాడ పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ కేసులో కోర్టుకు వెళ్లడంతో ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారణ చేయాలని ఏపీ హైకోర్టు ఆదేశించింది. దీంతో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫార్టీ వన్ ఏ నోటీసులను kodali nani సన్నిహితులు అందుకున్నారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాల తరువాత కొడాలి నానిపై గుడివాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మరో రెండు కేసులు నమోదయ్యాయి. తన తల్లి మరణానికి కారణమయ్యారంటూ గుడివాడ ఆటోనగర్ వాసి దుగ్గిరాల ప్రభాకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏపీ బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే kodali nani, గత కృష్ణా జిల్లా జేసీ, ప్రస్తుత తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలతా రెడ్డిలపై కేసు నమోదయ్యింది. ప్రభాకర్ ఫిర్యాదు మేరకు kodali nani సహా మిగిలిన వారిపై four forty eight, four twenty seven, five nought six R and W thirty four I P C సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు.